ఛత్రపతి శివాజీ జన చేరుకున్నారు జనని మన మొఘలాయులు దక్కించుకోవడం ఎంతో దూరంలోనే మరాఠాల సింహం లేనప్పటికీ తన వేటని చావా కొనసాగిస్తాను మరాఠా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఆలోచించినా చీల్చి చెండాడుతాను పోతే పంజాబేటో తప్పదు ఈ యుద్ధం స్వరాజ్య సాధన కోసం చేసే యజ్ఞం ఆ మహాదేవుని సాక్షిగా ప్రతి పౌరుడి సంరక్షణే మన లక్ష్యం స్వరాజ్య స్థాపన సాక్షాత్ స్వరేచ్ఛ మేము ఔరంగజేబును కలవడానికి వెళ్తున్నాం కళ్లల్లో కించిత్ చింత కూడా లేదు భోన్స్లే వంశంలోని ప్రతి మగవారు ప్రళయంతో సమానం పర్వతాలే అడ్డుకోలేని దాటిని కంకర్రా చిన్న పెద్ద చూడకుండా అయిన వాళ్ళ శవాలని తొక్కుకుంటూ ఈ కిరీటాన్ని అందుకున్నాను పొగరుబోతు హిందుకు ఎక్కడ కనిపించినా సరే ఎర్రగా మార్చి సమయం ఆసన్నమైంది మెరుపు దాడి చేద్దాం నిరంకుశత్వాన్ని కాల్చి పూరిత చేద్దాం ప్రత్యర్థులు ఎన్ని పండాగాలు పండినా సరే ప్రతి వ్యూహాన్ని చేదిద్దాం ఛత్రపతి శివాజీ మహారాజ్ స్వప్నాన్ని సాకారం చేసి తీరుతాం సమగ్ర మరాఠా సామ్రాజ్యంతో పాటు నేను కూడా ఎదురు చూస్తుంది ఈ రోజు కోసం మీ నమ్మకం మాకు తోడుంటే ఎప్పుడు కూడా ఉత్సవమే వీడిని ఎలా హింసించాలంటే చావు కూడా వీడిని చాలి పడి చంపాలి నా గాలి గట్టి కట్టి హుత్ర తాండవం చేస్తాను నా చావు ప్రతి మరాఠా ఇంట్లో ఒక శివాజీని ఒక శంభాజీని పుట్టిస్తుంది కానీ నీ చావు మొఘల్ సామ్రాజ్య పతనానికి పుడాది